మునగాకైతే తెంపుతున్నానండి. బాగా లేతగా ఉండే మునగాకు తీసుకోవాలి. మునగాకైతే తెంపుకొచ్చాను చూడండి. ఇది మా చెట్టుదేను. నేను ఈ మునగాకు చెట్టు చెన్నై నుంచి ఒక చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టాను. ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను. కాయలు అయితే చాలా పెద్దగా వస్తాయి, ఆకు కూడా చాలా బాగుంటుంది. ఇది చేదు ఉండదు, అలాగని తొందరగా కూడా ఉడుకుతుంది. చాలా మంచిది ఆకు మునగాకు. ఈరోజు అయితే నేను మునగాకు పప్పు చేయబోతున్నాను. ఇదంతా న్యూస్ పేపర్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం కొమ్మలు లేకుండాను ఇలాగ మెల్లమెల్లగా ఆకు మొత్తం తీసుకోవాలి. ఈ మునగాకు ఎన్ని రోగాలకు బెనిఫిటో తెలుసండి. షుగర్కి, బీపీకి చాలా మంచిది. చాలామంది పొళ్ళు కూడా చేసుకుంటున్నారు. ఇది మొత్తం కొంచెం లేతగా ఉండాలా, అప్పుడే బాగుంటుంది పప్పులేకి, తొందరగా కూడా ఉడుకుతుంది. చూడండి, శుభ్రంగా అయితే మునగాకు వలిసేసాను. మునగాకు మరీ ఎక్కువ వేసుకోకూడదు పప్పులో, ఇంత వేసుకుంటే సరిపోతుంది, చేదు వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది. మంచి లేత ఆకు. ఒక రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు వర్షం పడింది, నిన్నైతే మాకు వర్షం పడింది కాబట్టి చెట్టు కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంది ఆకు మొత్తం. రెండు ఒక కప్పు కందిపప్పు శుభ్రంగా కడిగేసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. కందిపప్పు అయితే కడిగేసాను. ఇప్పుడు కడిగి వడార్చిన ఈ మునగాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా, రెండు టమాటాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి ఇవి కూడా వేసుకోవాలి.
ఒక చెంచా ఉప్పు, కారం నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. పసుపు పావు చెంచా పసుపు. ఇవన్నీ వేసి తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్ రానివ్వాలి. నాలుగు విజిల్ వస్తే సరిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఈ నీళ్ళన్నీ తీసేయాలి. నీళ్ళన్నీ ఉంచేస్తేనే ఇవంతా బాగా రుబ్బటానికి బాగుంటుంది. చక్కగా మెత్తలన్నీ ఇలా వేడివేడిగా ఉంది చూడండి. పప్పు నేను నాలుగు విజిల్ రానిచ్చాను. మునగాకు పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా ఇలాగా చక్కగా పప్పు గుత్తి తీసుకొని వెనుక్కోవాలి. కుక్కర్లో అయితే నాలుగు విజిల్ రానిచ్చాను. అది మీరు ఒక కుండలో వండుకున్న ఫస్ట్ పప్పు సగం ఉడికిన తర్వాతనే మునగాకు వేసుకోవాలి, ముందే వేయకూడదు. చాలా టైం పడుతుంది కాబట్టి పప్పు ఉడకటానికి ఓవర్ కుక్ అయిపోతుంది మునగాకు అనేది. దీంట్లో ఉండే విటమిన్స్ అన్నీ నశించిపోతాయి. ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలి, సరిపోతుందండి. ఇది పులుపు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేసాను, నానబెట్టి పిండాను. మీరు అలాగే వేసుకొని అయినా కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఏంటంటే అందులో విత్తనాలు అవి ఉంటాయి కాబట్టి ఇలా తీసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే చింతపండు పులుసు పోసాం కాబట్టి ఇంకొద్దిగా నీళ్ళు వేసుకోవాలి.
ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, మరొక పక్క అన్నం కూడా ఉడుకుతుంది. వేడివేడిగా అన్నం వండుకొని పప్పు వేసుకుని తింటే భలే సూపర్గా ఉంటుంది. పోపుకి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఉల్లిపాయలు. నాకు చాలా ఇష్టం పోపులో వేసుకొని చేసుకోవడం ఉల్లిపాయలు. ఆకుకూరలలో ఉల్లిపాయలు కట్ చేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పప్పు అయితే తెల్లుతుంది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. మరో ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఏ ఆకుకూరలో అయినా కానీ వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి, మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంచి కలర్ వచ్చేసింది చూడండి, ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు వేయించుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. వెంటనే మూత పెట్టేసేయాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పులోకి. మూత పెట్టేస్తే వెంటనే పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. అన్నం కూడా రెడీ అయిపోయింది. అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు అన్నం తినే టైం. ఆహా, మంచి గుమగుమలాడుతుందండి. ఈ మటన్ చికెన్ కన్నా కానీ ఇది చాలా చాలా బాగుంటుంది. ఆకుకూరలు వేస్తున్నాను కాబట్టి ఇలాగా అన్నంలో వేసుకొని చక్కగా నెయ్యి అండి, నెయ్యి అయితే ఉండాలి పప్పులో తప్పకుండాను. కొద్దిగా నెయ్యి వేసుకొని అలాగే వేయించి పెట్టుకున్న చూడండి గొట్టాలు. మేమైతే బోటీలు అనేవాళ్ళం చిన్నప్పుడు, మీరేమంటారో చెప్పండి. ఇలా వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా వేడిగా ఉందండి. కొద్దిగా కొద్దిగా పచ్చడి, ఆవకాయ పచ్చడి అండి. వడ్డించుకొని తింటే పప్పులకి భలే బాగుంటుంది, కమ్మ కమ్మగా. వేడివేడిగా ఉంది కాబట్టి కొద్దిగా చల్లార్చాక తింటేనే బాగుంటుంది. నేనైతే తింటు మునగాకు పప్పు అలాగే ఆవకాయ పచ్చడి సూపర్గా ఉందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్, ఎంత టేస్టీ, హెల్త్ కూడా ఎంత మంచిదండి మునగాకు. మీరు అలాగైనా కానీ రోజు మార్నింగ్ ఒక గ్లాసు వాటర్ తీసుకొని అందులో ఒక్క కొద్దిగానే ఒక పది పన్నెండు ఆకులు వేసుకొని మరగబెట్టుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకుని తాగితే చాలా చాలా మంచిది. సూపర్ టేస్టీ, ఎంత బాగుందో, వెరీ టేస్టీ.